సో మనం చూసుకుంటే ఆమెకు అండా దండ, స్త్రీలు బాలికలు పథకాలకు మూడు లక్షల కోట్లు కేటాయింపు. మనం చూసుకున్నట్లయితే మహిళలు శిశువులపై కేంద్ర ప్రభుత్వం వాత్సల్యం చూపింది. మహిళా శిశు సంక్షేమ శాఖకు బడ్జెట్లో కేటాయింపులు అయితే భారీగా చేసింది. మహిళలకు వసతి గృహాలు ఏర్పాటు చేయబోతున్నారు. శ్రామిక శక్తిలో స్త్రీ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడంలో భాగంగా మహిళలకు వసతి గృహాలు ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. సామర్థ్య పథకం పరిధిలో మహిళల వసతి గృహాలు, స్వధార గృహాలు, అదేవిధంగా ప్రధానమంత్రి మాతృ వందన యోజన పథకాలకు సంబంధించి తదితరాలకు సంబంధించి రెండు వేల ఐదు వందల పదహారు కోట్లు అయితే కేటాయించడం జరిగిందనమాట. అయితే దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే కేంద్రం అమలు చేస్తున్న ఇక్కడ పథకాల కోసం మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిత్వ శాఖలకు సంబంధించి ఇరవై ఐదు వేల కోట్లు కేటాయించారు. మహిళా సాధికారత, బాలలు సంరక్షణ, మెరుగైన పోషకాహార పంపిణీకి సంబంధించి అక్కడ అంగన్వాడీలకు సంబంధించి Poshan two point O mission, Vatsalya mission, అదేవిధంగా శక్తి తదితరాలకు సంబంధించి కూడా ఈ కేటాయింపులు అయితే పనిచేస్తాయని చెప్తున్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బాల సంక్షేమం, వారి పరిరక్షణ సేవల కోసం ఉద్దేశించిన మిషన్ వాత్సల్యకు కూడా పద్నాలుగు వందల కోట్లు అయితే కేటాయించారు. సో ఈ విధంగా చూసుకుంటే మహిళలకు, బాలికలకు అందరికీ కూడా పథకాలు అయితే బాగా డబ్బులు అయితే కేటాయించడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.